నమస్కారం చాలా బాధాకరంగా ఉంది ఐఏఎస్ కు ఐపీఎస్ కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది మేము కేసుల్లో ఉంటే మాకు క్షద్ల్లో కూడిన బెయిల్ ఇస్తారు ఏమంటారు పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని మా పరిస్థితి మా ఐపీఎస్ వచ్చేదంటే చాలా బాధాకరంగా ఉంది దయచేసి ఇప్పటి నుంచైనా ఐపీఎస్ ఐఏఎస్ సార్ మారాడి సార్ మారండి సార్ చాలా దారుణాలు జరిగినాయి అన్న ఏమీ లేనంత కేసులు పెట్టి జైల్లో పంపించి మరి ఈరోజు నేను అప్పుడే ఇరవై రోజులైంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినా అన్ని ఇచ్చినాను డెఫినెట్ గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినా నాకు తెలుసు తప్పు చేసింటే నేను ఇంత బాధపడాల్సిన పని లేదు కానీ టుడే ఐఎం ఫీలింగ్ సారీ టుడే ఐఎమ్ ఫీలింగ్ సారీ ఫర్ యూ సార్ ఐపీఎస్ అండ్ ఐఏఎస్ ఇంకోసారి చేయొద్దండి ఏదో అయిపోయింది ఇలాగా ఎవరు చేయొద్దండి కండిషన్ మీకు మాకు కోర్టు ఇస్తారు కండిషన్ బెయిల్ మీకు డీజీపీ గారు ఇచ్చారండి కండిషన్ బెయిల్ లైక్ కండిషన్ బెయిల్ మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్ లో పోయి ఏ మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి పోయి కంపల్సరీ సాయంత్రం పొందన పెట్టాలని ఆ పరిస్థితి మా ఐపీఎస్ కు వచ్చిందంటే ఇట్స్ వెరీ గుడ్ ఐ ఫీల్ సారీ ఫర్ యూ ఆల్ సార్ మమ్మల్ని ఎంత కష్టపడ్డారో ప్రజలు ఎంత కష్టపడినారో ఆలోచించుకోండి బట్ ఐఎమ్ నాట్ హ్యాపీ నన్ను కష్టపడినారు అన్ని చేసినారు కానీ దిస్ షుడ్ హైవ్ నాట్ బిన్ డన్ టు మై ఐపీఎస్ అండ్ ఐఏఎస్ సో యు ఆర్ టుడే అండర్ కండిషన్ బెయిల్ కండిషన్ బెయిల్ వద్దనే పోల సత్కాలు పెట్టాలా మాది మీది ఉంటే కదా సార్ తప్పు చేసినారు నేనైతే అనుభవించాలని చెప్పను పెట్టండి సార్ నాట్ గుడ్ వియర్లు పెట్టేసేయండి ఇదేంటి సంతకాలు పెట్టండి అని వచ్చి అంటే ఉండేదాన్ని చెప్పిన గెస్ట్ రూమ్ లో వచ్చి పెట్టమండి అంటే మీ గెస్ట్ రూమ్ లో మీరు కూడా అంతే మాదే పరిస్థితి నేను కదా సంతకం పెడతాను ఇంటికి పోతాం మీ పరిస్థితి అది కాదు చాలా చెడ్డది ఎవరికి జరగకూడదు ఐపీఎస్ కి ఐఏఎస్ కి మారండి దయచేసి మారండి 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 రైట్ సార్ థ్యాంక్